మెరుగైన ఫలితం రాబట్టాలనే ఉద్దేశంతో వైసీపీ అభ్యర్థుల మార్పు చేస్తోంది. అయితే మాట మాత్రం చెప్పకుండా నిర్ణయాలు తీసుకుంటే సహకరించేది లేదంటోంది సంతనూతలపాడు వైసీపీ క్యాడర్.
అభ్యర్థులను మారుస్తూ వైసీపీ మొదటి జాబితాలో ప్రకటించిన పదకొండు స్థానాల్లో సంతనూతలపాడు ఒకటి. ఇక్కడ గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి సుధాకర్ బాబు ఎమ్మెల్యేకే ఈసారి కూడా టికెట్ వస్తుందని కేడర్ ఆశించింది. కానీ అనూహ్యంగా మాజీ మంత్రి మెరుగు నాగార్జున అని ఇక్కడ ఇన్ఛార్జ్గా పార్టీ నియమించింది. అయితే ఆయనకు అసమ్మతి సెగ తగులుతోంది. నియోజకవర్గంలోని సీనియర్ నేతలకు కానీ కనీసం జిల్లా నాయకుడిగా ఉన్న బాలినేనితో కానీ సంప్రదించకుండా మంత్రి మెరుగు నాగార్జునను సంతనూతలపాడు నియోజకవర్గానికి కొత్త సమన్వయకర్తగా నియమించారంటూ లోకల్ వైసీపీ నేతలు మండిపడుతున్నారు. జిల్లాకు పెద్ద దిక్కుగా ఉన్న బాలినేనికి కూడా చెప్పకుండా ఈ నిర్ణయం తీసుకోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు.
క్యాండిడేట్ మాకు తెలియకపోతే తెలియపోయింది. అదే జిల్లా నాయకత్వం వహిస్తున్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి నాలెడ్జి కూడా లేకుండా క్యాండిడేట్లను తీసుకొస్తే ఎట్లా చేయాలి, ఏం చేయాలని అయోమయ స్థితిలో ఈ నియోజకవర్గం ఊగిసలాడుతూ ఉంది.
అయితే ప్రస్తుతం బాలినేని తన నియోజకవర్గానికే పరిమితం కావడం పార్టీకి మంచిది కాదని అభిప్రాయపడుతున్నారు. తాము బాలినేని ఆధ్వర్యంలోనే పనిచేస్తున్నామని, బాలినేని బాధ్యత తీసుకోకుంటే అభ్యర్థికి సహకరించబోమని తెగేసి చెప్పారు.